హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV వరల్డ్లో చూస్తున్న రెసిపీ వచ్చండి దొండకాయ పల్లీల రోటి పచ్చడి అండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని అలా తినండి, ఇంకా వేరే కర్రీ అడగరండి. ఒక్కసారి అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. తర్వాత దానిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని వేడి చేసుకోవాలండి. తర్వాత మనం పచ్చిమిర్చిని ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఎక్కువ కారం తింటే చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి అండి. పచ్చిమిర్చి నేను చేసిన పచ్చడికైతే నేను తీసుకున్న క్వాంటిటీకి పచ్చిమిర్చి సరిపోయినాయి. ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత మనం పల్లీలు అయితే వేసుకుందాము. ఈ రెండు కలిపి కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. పల్లీలు సిమ్లో వేపితే స్లోగా వేగుతూ ఉంటాయి. ఈ విధంగా వేపుకుంటూ ఉండాలి. ఇందులోనే మనం ఒక స్పూన్ అనేది నువ్వులు కూడా యాడ్ చేసుకుందామండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోనూ మనకి ఇప్పుడు హెల్త్ అనేది బాగుండట్లేదు కదండి అందరికీ. ఇట్లా బోన్స్ వీక్ అని చిన్న వయసులోనే అందరికీ కొంచెం హెల్త్ అనేది ఇదిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఫుడ్లో మనం ఒక నూములు అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఎక్కువ అవసరం లేదండి, ఒక స్పూన్ నూనెలు అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ రెగ్యులర్గా వాడతానండి. మీకు నచ్చితే మీరు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ విధంగా నువ్వులు కూడా వేసుకొని మొత్తం వేపుకోవాలండి. ఈ వేగుతున్న స్టేజ్లోనే మనం కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి అండి. మరిన్ని రెసిపీస్ కోసం కింద కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఈ విధంగా మొత్తం మనకి కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. వేపుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకుని పక్కన ఉంచుకోవాలి, అవి చల్లారేంత వరకు అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ప్లేట్లో అనేది తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా మనం వేసుకుందామండి. దీనిలో దొండకాయలు కూడా వేసుకుని మగ్గబెట్టుకోవాలి. మా ఛానల్లో దొండకాయ కొబ్బరి పచ్చడి కూడా ఉందండి, ఒకసారి మీరు వెళ్ళి ట్రై చేయండి. ఒకసారి చూసి మీరు ఇంటికాడ ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ విధంగా కొంచెం చింతపండు అనేది వేసుకుందామండి. ఈ రెండు వేసుకుని కొంతసేపు అయితే మగ్గబెట్టుకుందాము. దీనిలోనే ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందామండి. అప్పుడే పచ్చడి అనేది బాగుంటుంది. తర్వాత వేసే కన్నా దొండకాయలో వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మూత అనేది పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే తొందరగా ఆవిరికి మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత దీంట్లో టమాటా అనేది కూడా వేసేసుకుందామండి. టమాటా వేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గబెడితే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా ఎక్కువ టైం ఏం పట్టదండి. కొంచెం మూత పెడితే కొంచెం తొందరగానే మగ్గిపోతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. మనం నిల్వ పచ్చళ్ళు ఎక్కువ తినే కన్నా ఇలా ఎప్పటికప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకుని తింటే హెల్త్ కూడా బాగుంటుందండి. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, సమ్మర్లో కూడా నేను పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఫుడ్ ఎలాంటి రెసిపీస్ ఇవన్నీ షేర్ చేస్తానండి. మరిన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. నేను దొండకాయలో సాల్ట్ వేసానండి, అది వీడియో స్కిప్ అయింది, మీరు ఒకసారి దాన్ని చూడండి. సాల్ట్ అయితే ముందే వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. వెల్లుల్లిపాయి, జీలకర్ర, మనం ముందుగా వేపెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, దొండకాయను కూడా మనం వేసేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అనేది దీనిలో వేసుకుని కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి అదే పాన్లో ఆయిల్ అనేది వేసుకుని పోపు వేసుకుని ఈ విధంగా దొండకాయ పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుందండి.
మరీ ఎక్కువ గ్రైండ్ చేయకుండా 2 ఉంటే
చాలా రుచిగా అయితే ఉంటుంది. ఆయిల్లో పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకుని ఒక నిమిషం అయితే వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని నల్లగా మాడిపోకుండా దగ్గరుండి మనం పోపు అనేది వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా వేగిన తర్వాత కరివేపాకు అనేది వేసుకుందామండి. కరివేపాకు అనేది వేసుకున్న తర్వాత ఇంకో కొంచెం వేసుకుందాము.
ఇంగు కూడా వేసుకొని పచ్చడి అనేది దానిలో వేసుకుని తిప్పడమేనండి. దొండకాయ పల్లీల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. రోటి పచ్చడి ఒక్కసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఈ పచ్చడి అంతా వేసి దానిలో మనం కలుపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా దొండకాయ పల్లి చట్నీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. రోటి పచ్చడి ఒకసారి మా వీడియోస్ చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. Thank you.